R V tours and travels కాశీయాత్ర పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మాత్రమే. బ్యాంకాక్ టూర్ ముప్పై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మాత్రమే. ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ వివరాలకు సంప్రదించండి nine one five four double two five six four two.
Nehru Edwina రాసుకున్న లేఖల్లో రహస్యం ఏంటి? ఇద్దరి మధ్య ప్రేమాయణం నడిచిందా? నెహ్రూ ఎడ్వినా మధ్య ప్రేమాయణం నడిచిందా లేక అంతకు మించి ఇంకేదైనా నడిచిందా? సెప్టెంబర్లోనే సోనియా గాంధీకి మెయిల్ పంపిన పిఎంఎంఎల్ లెటర్లు డాక్యుమెంట్లు తిరిగి ఇచ్చేయాలని రాహుల్ గాంధీకి లేఖ రాశారు. నెహ్రూకు సంబంధించిన లేఖలు అసలు వాళ్ళెందుకు తీసుకున్నారు? ఆ లేఖల్లో అంత రహస్యాలు ఏమున్నాయి? దేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, బ్రిటిష్ ఇండియా చివరి వైస్రాయ్, తొలి గవర్నర్ జనరల్ లార్డ్ mountbatten భార్య ఎడ్విన్ mountbatten మధ్య ప్రేమాయణం సాగిందా? లేదంటే అంతకు మించి ఏదైనా వివాహేతర సంబంధం వరకు వెళ్ళారా? ఇద్దరి మధ్య ఏమీ జరగకపోతే నెహ్రూ ఎడ్వినాకి రాసిన ఉత్తరాలను సోనియా గాంధీ ఎందుకు తీసుకున్నారు? వాటిని ఎక్కడ దాచారు? నెహ్రూ ఎడ్వినా ఎఫ్ఐఆర్ బయటపడుతుందన్న భయంతోనే మ్యూజియం నుండి తీసుకెళ్లరా? రహస్యం లేకపోతే లేఖలను ప్రధానమంత్రి మ్యూజియం అండ్ లైబ్రరీకి ఎందుకు అప్పగించడం లేదు? దేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ లేఖలు మరోసారి వార్తల్లోకి వచ్చాయి. ప్రస్తుత రాజకీయాల్లో దుమారం రేపుతున్నాయి. అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం సాగుతోంది. స్వాతంత్ర పోరాట సమయంలో అండ్ ఆ తర్వాత ఆయన రాసిన లేఖలు ఎంతో ప్రసిద్ధి చెందాయి. jawaharlal nehru, లార్డ్ mountbatten భార్య ఎడ్వినా బ్యాటన్ మధ్య ప్రేమ వ్యవహారం నడిచిందని అప్పట్లోనే పుకార్లు షికార్లు చేశాయి. అంతేకాదు, వాళ్ళిద్దరూ తరచూ కలిసేవారని, ఎడ్వినా పెట్టే ప్యాన్ కేక్స్ అంటే నెహ్రూ పడి చచ్చేవారని అప్పట్లో గాసిప్స్ కూడా నడిచేవి. పంతొమ్మిది వందల నలభై ఏడు యాభైల మధ్య స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఎడ్వినా నెహ్రూల మధ్య స్నేహం కొనసాగింది. వారిద్దరి మధ్య ఉన్న బంధం ఎలాంటిది అన్న విషయంపై సస్పెన్స్ మాత్రం అలాగే కంటిన్యూ అవుతుంది. బ్రిటిష్ రాయల్ ఫ్యామిలీకి బంధువైన ఎడ్వినా ఆ రోజుల్లో బ్రిటిష్ అందగత్తెల్లో ఒకరు. తన భర్త ఇండియా వైస్రాయ్ లార్డ్ మౌంట్ బ్యాటన్తో కలిసి ఇండియా వచ్చిందామె. ఆ సందర్భంగా నెహ్రూతో స్నేహం బలపడింది. వాళ్ళిద్దరూ తరచూ కలిసేవారు. ఎడ్వినా మౌంట్ బ్యాటన్కి అప్పట్లో జవహర్లాల్ నెహ్రూ కొన్ని లేఖలు రాశారు. ప్రధానమంత్రులకు సంబంధించిన లేఖలు, డాక్యుమెంట్లను ప్రధానమంత్రి మ్యూజియం అండ్ లైబ్రరీలో భద్రపరుస్తున్నారు. ఇది కొన్ని దశాబ్దాలుగా నడుస్తోంది. నెహ్రూ ఎడ్వినా మధ్య సాగిన ఉత్తర ప్రత్యుత్తరాలను కూడా మ్యూజియంలో దాచారు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత నెహ్రూ ఎడ్వినా మధ్య ఉత్తరాలను సోనియా గాంధీ మ్యూజియం నుండి తీసుకెళ్ళిపోయారు.
ఆ టైంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడంతో అది ఎలాంటి వివాదం కాలేదు. నెహ్రూ రాసిన ఆ లెటర్స్ను సోనియా గాంధీ తీసుకుని ఏం చేశారు? ఎక్కడ దాచారు? ఇన్నాళ్ళు వాటిని ఎందుకు వెనక్కివ్వలేదు? ఆ ఉత్తరాల్లో అంత రహస్యం ఏముంది? అభ్యంతరకరమైన విషయాలు ఏమైనా ఉన్నాయా? అసలు ఆ ఉత్తరాలతో సోనియా గాంధీకి ఏంటి సంబంధం? ఇప్పుడు ఇలాంటి అనుమానాలు, ప్రశ్నలు అందరికీ వస్తున్నాయి. jawaharlal nehru edwina mountbatten మధ్య ప్రేమాయణం సాగిందన్నది బహిరంగమే. అప్పట్లో వీరిద్దరూ ఎక్కడ కలిసినా కెమెరాలతో పాటు ప్రతి ఒక్కరి కళ్ళు వీళ్ళిద్దరిపైనే ఉండేవి. లార్డ్ mountbatten పక్కనున్నప్పటికీ నెహ్రూతోనే ఎక్కువగా మాట్లాడేది ఎడ్వినా. అప్పట్లో వీరిద్దరూ ప్రేమ పక్షుల్లా మెలిగారని నెహ్రూ సన్నిహితులు చెప్పుకునేవారు. లార్డ్ mountbatten కంటే నెహ్రూకే ఎడ్వినా ప్రాధాన్యత ఇచ్చేదన్న గాలి వార్తలు కూడా ఉన్నాయి. నెహ్రూ భార్యను కోల్పోవడంతో ఆయనకు మహిళలతో సంబంధాలు ఉండేవని అప్పట్లో టాక్ నడిచేది. ఎడ్వినాతో నెహ్రూ నడిపిన ప్రేమ వ్యవహారం కూడా పబ్లిక్గా తెలిసిందే. ఎడ్వినా కోసం నెహ్రూతో పాటు ముస్లిం లీగ్ అధినేత జిన్నా కూడా ప్రయత్నించాడని, ముగ్గురి మధ్య ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడిచిందంటూ ప్రచారం సాగింది అప్పట్లో. నెహ్రూ ఎడ్వినా మధ్య ప్రేమాయణం సాగిందని, అది శారీరక సంబంధం దాకా వెళ్ళినట్లు పుకార్లు ఉన్నాయి. వారిద్దరి స్నేహబంధం నిత్యం లేఖలు రాసుకునే వరకు వెళ్ళింది. ఇద్దరు వివాహం చేసుకునే అవకాశం లేకపోవడంతో కొన్ని సంవత్సరాల పాటు శారీరకంగా కలుసుకున్నట్లు సన్నిహితులు చెప్పుకునేవారు. ప్రేమ కబుర్లతో పాటు ఇద్దరి మధ్య సాగిన రసికత్వాన్ని నెహ్రూ ఎడ్వినా ఉత్తరాల్లో రాసుకునేవారట. అవి బయటపడితే చెడ్డ పేరు వస్తుందన్న కారణంతోనే సోనియా గాంధీ లేఖలను తరలించారన్న విమర్శలు ఉన్నాయి. అప్పట్లో స్విమ్మింగ్ పూల్లో ఎడ్వినా బికినీతో, నెహ్రూ ఇన్నర్స్తో దర్శనమివ్వడంతో ఇలాంటి అనుమానాలు ఇప్పటికీ వస్తూనే ఉన్నాయి. దీనికి తోడు ఎడ్వినా ఎక్కడికొచ్చినా ఒక చక్కని ఓదార్పు, గొప్ప ప్రోత్సాహం లభిస్తాయి అంటూ నెహ్రూ స్వయంగా కాంప్లిమెంట్స్ ఇచ్చారు. అయితే ఒకరిపై ఒకరు ప్రశంసలు కురిపించుకున్న ఇద్దరి మధ్య ఉన్నది స్నేహమేనని చెప్పుకున్న ఇద్దరి మధ్య ఏదో జరిగిందన్నది అనేక మందికున్న అనుమానం. అంతేకాదు, భారత్ తొలి హోంశాఖ సహాయ మంత్రి బల్దేవ్ సింగ్ నెహ్రూ ఎడ్వినాల మధ్య రాయబారిగా వ్యవహరించారట. అంతేకాదు, భారత్ తొలి హోంశాఖ సహాయక మంత్రి బల్దేవ్ సింగ్ నెహ్రూ ఎడ్వినాల మధ్య రాయబారిగా వ్యవహరించారట. jawaharlal nehru edwina mountbatten శారీరక సంబంధం లేదని ఆమె కుమార్తె పమీలా హిక్స్ చానాళ్ల క్రితమే చెప్పారు. వారిద్దరి మధ్య పరస్పర అనురాగం ఉన్న సంగతి వాస్తవమేనని అంగీకరించారు. jawaharlal nehru edwina mountbatten చుట్టూ ఎప్పుడు పోలీసులు, సిబ్బంది, ఇతరులు ఉండేవారు. అలాంటి వారి మధ్య వారిద్దరూ ఏకాంతంగా గడిపే సమయం, శారీరక సంబంధం పెట్టుకునే అవకాశం ఎలా ఉంటాయంటూ కొందరు ప్రశ్నిస్తున్నారు. వారి మధ్య ఏం జరిగిందో మూడో వ్యక్తికి కూడా తెలియదు. అయితే నెహ్రూ ఎడ్వినా మధ్య ఏం జరిగిందో చెప్పడానికి ఇప్పుడు ఆ ఇద్దరూ లేరు. ఎడ్వినా యాభై ఎనిమిదేళ్ల వయసులో పంతొమ్మిది వందల అరవైలో కన్నుమూశారు. నెహ్రూ పంతొమ్మిది వందల అరవై నాలుగులో మరణించారు. ఈ లేఖల వ్యవహారంతో నెహ్రూ ఎడ్వినా బంధం మరోసారి వెలుగులోకి వచ్చింది. సోనియా గాంధీ ఆ లేఖలను బయట పెడితే కానీ ఏది నిజమో తెలియదు. మరి సోనియా గారు, ఈ కన్ఫ్యూజన్కి క్లారిటీ రావాలంటే మీరు ఆ లెటర్స్ ఏదో ఇచ్చేయండి మరి.